గతంలో సంచలనం రేపిన అడ్వకేట్స్ వామన్ రావు దంపతుల హత్యపై రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు సంచలన వ్యాఖ్యలు చేస్తూ స్పందించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వామన్ రావు తండ్రి కోరిక మేరకు సీబీఐకి అప్పగించామని తెలిపారు. ఈ దంపతుల హత్య కేసులో అసలు దోషులు బయటికి రావాల్సిన అవసరం ఉందన్నారు. చట్టాలను ఉపయోగించి భయపెట్టే ప్రయత్నం చేశారని తెలిపారు. మొదటి నుండి అసలు దోషులు బయటికి రావాలని కోరానని స్పష్టం చేశారు. వామన్ రావు దంపతుల హత్య విషయంలో చాలా మంది పెద్దల హస్తం ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. సీబీఐ విచారణలో అసలు దోషులు బయటికి వస్తారని చెప్పారు.
డెఫినెట్లీ ఒక స్పష్టత చెప్పింది. మాకు ఎవరికి వ్యక్తిగత మాకు ఎవరికి పైన వైక ఇబ్బంది లేదు. కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. మేము ఈరోజు వామన్ రావు సంబంధించిన తండ్రి గారు సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. ఎందుకంటే ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు కనుక సుప్రీంకోర్టులో ఉన్న అంశం విషయంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగినప్పుడు తప్పకుండా వారు అడిగింది సిట్ అన్నా సిబిఐ కోర్టు అని అంటే ఏదైనా పర్వాలేదని చెప్పిన సరే సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది, సిబిఐ పరంగా నిర్ణయం తీసుకుంది. అసలు దోషులైతే ఎప్పటికైనా బయటికి రావాల్సిందే. ఆనాటి ప్రభుత్వ పెద్దలు ఎవరైనా దానికి సహకరించుంటే దాని కూడా బయటికి వస్తారు, సహకరించిన వాళ్ళందరూ వస్తారు. అసలు దోషులు నిజంగానే రావాల్సింది. వస్తే ఆ కుటుంబానికి, ప్రత్యేకించి న్యాయవాదులకు సంబంధించి వారి రక్షణకు సంబంధించిన అంశం విషయంలో మరి చట్టాన్ని తన పరిధిలో తీసుకొని కొంతమంది భయభ్రాంతులు సృష్టించే ప్రయత్నం చేశారు. ఈరోజు రాజ్యాంగ పరిధిలో ఉన్న చట్టాలు ఉపయోగించుకొని ఈరోజు ముందుకు పోతా ఉన్న తరుణంలో ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది.
మీరు
వ్యవస్థపై వ్యవస్థపై నమ్ముకొని ముందుకు నడుతా ఉన్న తరుణం ఇది.
మీరు గతంలో మాజీ ఎమ్మెల్యే పుట్టమధుపై కూడా కామెంట్ చేశారు.
నే నేను ఎవ్వరి పేరు ఇప్పటివరకు తీయలే, ఆనాడు కానీ ఈనాడు కానీ. అసలు దోషులు కావాలి బయటికన్నా. ఎందుకు భుజాల్లో వేసుకుంటే ఎవరెవరో వేసుకుంటే నేనేం చేయలేదు. అసలు దోషులు బయటికి రావాలి. అసలు వారిని మరి పకడ్బందీగా కాపాడిన వాళ్ళు గత ప్రభుత్వం పెద్దలు ఉంటే వారు కూడా బయటికి రావాలి. ఎవరు దేని మూల కారణం, దీనికి అనేక అంశాలకు ఖచ్చితంగా సిబిఐ లోతుగా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది కనుక మాకు నమ్మకం ఉంది అసలు దోషి బయటకు వస్తారు.
అంటే గతంలో మంత్రుల స్థాయిలో కూడా ప్రమేయం ఉందని మీరు అనుకుంటున్నారా?
పెద్దల అందరి ప్రమేయం ఉందని నేను కాదు, మొత్తం యావత్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు అడుగు అనుకుంటున్నారు. న్యాయవాదులు అయితే ఖచ్చితంగా చెప్పినారు. మేము అనుకున్నంత మాత్రాన్ని కాదు కదా. ఈరోజు ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. తేలినప్పుడు ఎవరుంటే వారు నిజమైన దోషులు వాళ్ళు లోపల పోతారు. అమాయకులు ఎవరిని కూడా పోవద్దని కూడా మేము సూచి.